హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఏంటి ఏంటి సైగలు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మళ్ళీ మొదలైన Fraud పెళ్ళిళ్ళు, మళ్ళీ మొదలైన దొంగ పెళ్ళిళ్ళు, అమెరికా సంబంధాలు. నిజమండి, ఇది ఫ్రాంక్, ఇది కరెక్టు. ఎందుకంటారా, నాకు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా దొంగ పెళ్ళిళ్ళు జరిగాయి. అమెరికా సంబంధాలు అనేసి రావటము, అక్కడికి వెళ్ళాక కానీ తెలిసేది కాదు. అక్కడ ఆల్రెడీ వాడికి పెళ్ళై ఉందనేసి, లేదు పెళ్ళై పిల్లలు ఉన్నారని, వాడికి జాబ్ లేదు, ఈ ఈ జ వీళ్ళిచ్చిన కట్నంతోటే వాడు అక్కడ బిజినెస్ చేసుకుంటున్నాడని, ఇలాగ చాలా చాలా జరిగేవి. ఆ తర్వాత పెళ్ళయినవి అంటే పెళ్లి చేసేసి పంపించిన తర్వాత తల్లిదండ్రులు బాధపడటాలు అవన్నీ చాలా జరిగాయి. అవి ఒక దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్, అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అలాంటి Fraud పెళ్ళిళ్ళు, దొంగ పెళ్ళిళ్ళు, దొంగ పెళ్లి కొడుకులు ఇలాంటివి జరిగేవి. కానీ రీసెంట్గా కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయండి. మొన్ననే రీసెంట్గా ఒకరికి పెళ్లి చేసి అమెరికా పంపించారు. అమెరికా పంపించిన తర్వాత ఒక నెల బాగానే ఉన్నది. ఆ అమ్మాయి మళ్ళీ తిరిగేసి వచ్చింది. ఎందుకు తిరిగేసి వచ్చామంటే వాడికి ఆల్రెడీ పెళ్ళి అయ్యి పిల్లోడు కూడా ఉన్నాడంట. చూసారా, మనం ఏమనుకుంటాము, మనకు అయ్యో మా అమ్మాయి అమెరికాకి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది. అమెరికా అనేసరికి మనకు ఆకాశంలో మనం ఏదో ఎగురుతున్నంత ఫీలింగ్ అన్నమాట. అమెరికా అయినా ఇండియా అయినా ఎక్కడున్నా మనం కట్టాల్సిన బట్ట, తినాల్సింది తిండి, అంతే. కొద్దిగా లగ్జరీ లైఫ్ అనేది ఉంటుంది. ఆ లగ్జరీ లైఫ్ను మనం ఇండియాలో కూడా వెతుక్కోవచ్చు. ఇలాగా తొందరపడి ఏది ఆలోచించకుండా అమెరికా సంబంధము అని చేసేసామనుకోండి, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి మన పిల్ల పెట్టా బేడతోటి ఇంటికి వచ్చింది అనుకోండి, అప్పుడు లక్షలు పెట్టి వాడికి కట్నం ఇచ్చి, లక్షలు పెట్టి పెళ్లి చేసి, మళ్ళీ లక్షలు పెట్టి మన పిల్ల మన ఇంటికి వచ్చి లక్షణంగా కూర్చుంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఎందుకు మొదలయ్యాయి అంటే అక్కడ ఉద్యోగాలు లేవు, చదువుకున్నారు, పోనీ మంచి కాలేజ్లో చదివారా ఫ్యూచర్లో వాళ్ళకు జాబ్ వస్తుందంటే అలాంటిది కూడా ఏమీ లేదు, భరోసా లేదు. కొంతమంది ఏదో జాబ్ చదివి తెలిసిన వాళ్ళ ద్వారా కాంట్రాక్టర్స్ దగ్గర ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నారు, అంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద. అలాంటి సంబంధాలు ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి. ఏంటి అది కూడా ఎవరో కాదు, మనకు తెలిసిన మన ఫ్రెండ్స్, మన రిలేటివ్స్ వాళ్ళకు క్లోజ్ అయ్యి ఉండి చాలా మంచి సంబంధము, అబ్బాయి ఒక్కడే కానీ ఇండియాలో ఆస్తులు చాలా ఉన్నాయి, అబ్బాయికి ఇచ్చి మీ అమ్మాయిని పెళ్లి చేశారనుకోండి మీ అమ్మాయి చాలా హ్యాపీగా ఉంటుంది అని సంబంధాలు ఎవరో కాదు మన రిలేటివ్స్ మన క్లోజ్ ఫ్రెండ్స్ తెస్తున్నారు. సరే, మన క్లోజ్ ఫ్రెండ్స్ మన రిలేటివ్సే మంచి సంబంధమే ఉంటుందని మనం కూడా ముందు వెనక ఆలోచించకుండా చేసేసి పంపిస్తున్నాం. పంపించిన తరువాత వాడికి తెలుసు, సంబంధం తెచ్చినోడికి తెలుసు అక్కడ పరిస్థితి ఎలా ఉంది ఏమని. కాకపోతే వాడు క్లోజ్ రిలేటివ్ కాబట్టి వాడేది మన దగ్గర చెప్పడు, దాచేసే పెళ్లి చేసేస్తాడు. తీరా మన పాప అక్కడికి వెళ్ళేసిన తర్వాత అక్కడ సిచ్యువేషను తెలుసుకొని రిటర్న్ వచ్చేస్తుంది. అలాగే ఓకే, ఇది వాడికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, పిల్లలు ఉన్నది పక్కన పెట్టేద్దాం. ఇంకా ఏంటి Fraud పెళ్ళి అని ఎందుకు చెప్తున్నానంటే, వాడికి కాంట్రాక్ట్ బేసిస్ మీద జాబ్ చేస్తూ ఉంటాడు. జాబ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి అక్కడ ఇన్నేళ్ళే అనేసి ఉంటుంది. సో అమ్మాయి వెళ్ళిపోతుంది. అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిన తర్వాత అమ్మాయి వెళ్ళిన వన్ ఆర్ టూ ఇయర్స్గా వాడు జాబ్ వెళ్ళి తీసేస్తారు. మళ్ళీ జాబ్ వెతుక్కోవాలి, వస్తుందో రాదో తెలియదు. అప్పటి వరకు భార్యాభర్త ఖాళీగా కూర్చొని మళ్ళీ ఇండియా వచ్చేయాలి మన పాప. సో ఇల్ అందుకు చెప్తున్నాను, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బాగలేదు. మళ్ళీ Fraud పెళ్ళిళ్ళు, Fraud సంబంధాలు, అమెరికా దొంగ సంబంధాలు, దొంగ పెళ్ళిళ్ళు చేస్తున్నారు. సో అమెరికా కదా అనేసి గంతులు వెయ్యకుండా వచ్చిన సంబంధాన్ని మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, మీ క్లోజ్ రిలేటివ్స్ కానీ, మీ రక్త సంబంధికులు కానీ ఏ సంబంధం తెచ్చినా అమెరికాది అంటే ప్రజెంట్ ఒక్కసారి ఎంక్వైరీ మాత్రం చేసుకోండి. ఇండియాలో ఎన్ని ఆస్తులు ఉన్నా వాళ్ళకు మన పాప ఉండాల్సింది, మన పాప బ్రతకాల్సింది అమెరికాలో. మీరు అమెరికా సంబంధము అని ఇస్తున్నప్పుడు అక్కడ ఆ అమ్మాయి హ్యాపీగా ఉండాలి. అంతేకాని అక్కడ మీకు మీ అమ్మాయి హ్యాపీగా లేనప్పుడు ఇండియా సంబంధం అయితే ఏముంది, అమెరికా సంబంధం అయితే ఏంటి? సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీ పిల్లలకు సంబంధం చూసేటప్పుడు ఇంకొకటి అమెరికా అనే కాదండి, ఇండియాలో సంబంధాలు చూసినా ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకొని మీ పిల్లలకు పెళ్ళి చేయండి. ఎందుకంటే నాకు కూతురు ఉంది, నా కూతురుకు పెళ్లి చేయాలంటే నేను కూడా బాగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసే చేస్తాను. ఏదో నా ఫ్రెండ్స్ చెప్పారు, నా రిలేటివ్స్ చెప్పారు, మంచి సంబంధమే ఉంటుందని మాత్రం చెయ్యను. అన్నీ ఆలోచించి నా కూతురు సంతోషంగా ఉంటుందా లేదా అని ఆలోచించే చేస్తాను. సో మీరు కూడా మీ కూతుర్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ ఆలోచించుకొని ఎంక్వైరీ చేసి పెళ్లి చేసుకుంటారు అంటే, మీరు కాదండో పెళ్లి చేసుకుంటారంటే మీ అమ్మాయికి పెళ్లి చేస్తారనేసి అనుకుంటున్నాను. నేను ఇలా ఓపెన్గా చెప్పినది ఎవరికైనా మనసుకు నొప్పించింటే క్షమించండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. నా మాటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.